శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం అండి. ఆగస్టు నెల చివరిలో ఈ యొక్క kumbha rasi వారికి భారీ అద్భుతం జరగబోతుంది. అది ఎటువంటి అద్భుతం అంటే ఇప్పటి వరకు మీరు కలలో కూడా ఊహించినటువంటి సంఘటనలు మీ జీవితంలో జరగవచ్చు. అయితే ఎటువంటి సంఘటనలు ఈ యొక్క kumbha rasi వారి జీవితంలో జరగబోతున్నాయి, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క గోచార ఫలితం ఆధారంగా kumbha rasi వారికి ఈ యొక్క ఆగస్టు నెల చివరి వారంలో ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చూద్దాం. కాకుండా ఈ యొక్క kumbha rasi వారికి ఎటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి, ఏ యొక్క శుభ అశుభ ఫలితాలు, ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క రాశి వారు kumbha rasi వారు ఎవరైతే ఉన్నారో ఒకరిపై ఆధారపడకుండా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం ఈ రాశి వారు ఈ యొక్క ఆగస్టు నెల చివరిలో చేయవలసి ఉంటుంది. అయితే మీకు గొప్ప అవకాశాలు ఇక సద్వినియోగం చేసుకున్నట్లయితే మీ అంత అదృష్టవంతులు ఎవరు కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని ఈ యొక్క kumbha rasi వారు ఇక పొందుకోబోతున్నారు. కాబట్టి మర్చిపోకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇక పరిహారం విషయానికి వచ్చేస్తే ఆ యొక్క లక్ష్మీ సహస్రనామాన్ని, లలితా సహస్రనామాన్ని పొద్దున్న సాయంత్రం పఠించడం కానీ వినడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే చిన్న చిన్న ఆస్తి తగాదాలు, సొంత కుటుంబ సభ్యుల్లోనే ఇక వాగ్వాదాలు, ఇక ఆస్తి తగాదాలు, స్త్రీ సంబంధించినటువంటి విషయాల్లో ఇక మీకు తెలియకుండానే మీరు చిక్కుల్లో పడేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ నెల చివరిలో మీకు అద్భుతమైనటువంటి ఫలితం అవకాశం కూడా రాబోతుంది. అటువంటి అదృష్టం అవకాశం మీకు జీవితంలో రాచేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. కాబట్టి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకంటే అదృష్టవంతులు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. ఎటువంటి అదృష్టం అంటే ఉద్యోగం రాని వారికి ఉద్యోగ అవకాశం, అలాగే ఉద్యోగంలో స్థాన బదిలీ ఇక చేయాలి అనుకునే వారికి స్థాన బదిలీకి సంబంధించినటువంటి అవకాశం రాబోతున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. దీంతో పాటుగా ఎవరైతే ఈ యొక్క ఆరోగ్య సమస్యల నుంచి ఇబ్బందులు పడుతున్నారో వారికి కూడా ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు ఎవరైతే ఈ యొక్క రాశి వారు ఉన్నారో కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ లేదా ఈ నెల చివరిలో స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసేటువంటి ప్రక్రియను ఇక మొదలు పెట్టొద్దు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఇక పలు నిర్ణయాలతో మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క kumbha rasi వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో ఎటువంటి ఇబ్బందులు అలాగే ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు అనేది, అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొత్త కొత్త వ్యాపారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్లో చేస్తున్నటువంటి వారికి ఇక చిన్న చిన్న ఇబ్బందులు తప్ప ఇక మంచి లాభాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొత్త ఇల్లు అలాగే కొత్త వెహికల్ను ఈ యొక్క ఆగస్టు చివరి నెలలో కొనుగోలు చేసేటువంటి అవకాశం అద్భుతంగా రావచ్చు. కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. kumbha rasi వారికి ఇక ఎటువంటి ఇక ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా శ్రీ ఇక లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం లేదా శ్రీ సూక్తాన్ని పారాయణాన్ని పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలే ఇక మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క ప్రయత్నం చేయడానికి ప్రయత్నించండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.